హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలనుకుంటూ ఈరోజు vlog అనమాట. టమాటాలు చూసారా ఎంత బాగున్నాయో, చూస్తే ముద్ద వచ్చేస్తున్నాయి కదా. పెద్ద పెద్ద టమాటా పళ్ళు అండి. ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది టమాటా పళ్ళు ఎందుకు తీసాను అంటే పచ్చడి పడదామనేసి టమాటా పళ్ళు అయితే తీసుకున్నాను అనమాట. ఒక 6 కేజీలు అయితే టమాటా పళ్ళు తీసుకున్నానండి. కనీసం ఒక 5 కేజీలు పెడదామనేసి ఇంక వీటిని అయితే నీట్గా శుభ్రంగా కడిగేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఎప్పుడో టమాటా పచ్చడి పట్ల, ఇదే ఫస్ట్ టైం అనమాట టమాటా పచ్చడి పట్టడం. ఇంకా ఎలా పడతానో ఏంటో అనేసి చాలా ఆతృతతో అయితే టమాటా పచ్చడి అయితే పట్టానమాట. ఇంకా అందులో చిన్న మిస్టేక్ అయితే వచ్చింది, అది మీకు లాస్ట్లో షేర్ చేస్తాను. ఇక్కడ ముందుగా అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్లు అయితే మన వీడియో నచ్చిందంటే ఒక లైక్ అయితే వేయండి, ఒక షేర్ కూడా చేయండి, ఒక కామెంట్ కూడా పెట్టండి. ఇలాగా సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారండి. అలా చూడటం వల్లనే వ్యూస్ వస్తుంది కానీ సబ్స్క్రైబర్లు మాత్రం పెరగరనమాట. తక్కువ మంది ఉన్నారండి సబ్స్క్రైబర్లు అయితే. కొంచెం చూసేవాళ్ళు మట్టుకన్నా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. దగ్గర దగ్గరగా చాలామంది చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ లేకుండానే చూస్తున్నారు. 80% సబ్స్క్రైబ్ లేని వాళ్ళే చూస్తున్నారు, 20% సబ్స్క్రైబర్ ఉన్న వాళ్ళు చూస్తున్నారు అనమాట. ఆ విషయానికి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇంకా టమాటా పళ్ళు అయితే నీట్గా శుభ్రంగా కడిగేసుకున్నాను కదా. కడిగేసుకుని ఒక క్లాత్ అయితే తీసుకున్నానండి. క్లాత్ అయితే తీసుకుని ఈ టమాటా పళ్ళను అయితే శుభ్రంగా తుడిచేసుకుని ఆరబెట్టుకోవాలంటండి. తడి అన్నది ఉండకూడదంట మన దీనికి పచ్చడికి. అలా తడి పడితే పోతుందంటండి పచ్చడి అయితేని. దాని గురించి అయితే తడి లేకుండా శుభ్రంగా క్లీన్గా అయితే తుడిచేసుకుని కడిగేసుకున్నాం కదా. కడిగేసుకున్నట్లకి అసలు ఎక్కడ చెమ్మన్నది లేకుండా తుడిచేసుకుని ఒక క్లాత్ మీద అయితే వేసేసుకోవాలంట. నేను అయితే ఇలాగా శుభ్రంగా తుడిచేసుకుని ఒక క్లాత్ మీద అయితే వేసుకుంటున్నానండి. టమాటా పచ్చడి పట్టడం తక్కువ పని ఏం కాదండి, చాలా పని అనమాట. ఇది నేనైతే ఒక రోజులో చేసేసిన పచ్చడి అయితే కాదండి. వితిన్ 5-4 డేస్ అంటే ట్రిప్స్ కింద తీసింది. దగ్గర దగ్గరగా ఒక వారం రోజులు వీడియో అంట ఇది మొత్తం అంతా కలిపితేనే. ఇంకా అలా అలా అలాగా కలుపుకుని ముక్కలంతా తీసుకుని జాగ్రత్త చేసుకుని నేనైతే ఇంకా పచ్చడి అయితే పట్టడానికి ఏమేమి చేశాను ఏంటి అనేది అయితే ఈ వీడియోలో అయితే చూపించానండి. వీడియో తీయడానికైతే కష్టం పడింది ఒక కొంత అయితే. ఈ వీడియో ఎడిటింగ్కి చాలా కష్టపడ్డానండి. ఒకసారి అయితే ఫస్ట్ తీసిన పార్ట్ మట్టుకి వాయిస్ ఓవర్ ఇచ్చేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. పక్కన పెట్టుకుంటే తర్వాతది కూడా సెకండ్ పార్ట్ కింద తీసుకుని వాయిస్ ఓవర్ ఇచ్చేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. సరే కదా అనేసి ఇంకా మూడో పాటలది కూడా వాయిస్ ఓవర్ ఇచ్చేసుకుని పక్కన పెట్టుకున్నాను. కాకపోతే ఏంటంటే మొత్తం అంతా కలిపేసి ఒకసారి పోస్ట్ అయితే పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత ఒక పెట్టిన వెంటనే చూసుకుంటూ ఉంటాను. ఎప్పుడైతే కాపీరైట్ క్లెయిమ్ అయితే కనుక వెంటనే డిలీట్ చేసేస్తానమాట. అలా అయితే కాపీరైట్ క్లెయిమ్ అయిపోయింది, ఎవ్వరూ చూడలేదండి. కాకపోతే ఏంటంటే కాపీరైట్ క్లెయిమ్ అయిపోయింది. అయ్యో ఇదేంటి ఇంత కష్టపడి వాయిస్ ఓవర్ ఎంత ఇచ్చి ఇంత చేసింది, కాపీరైట్ అయిపోయింది ఏంటి అనేసి నేను వెంటనే డిలీట్ చేసి అందులో ఏమేమి ఉందా అనేసి చూస్తే నాకు ఏమీ వాయిస్లో సాంగ్స్ ఏం పడలేదండి. సరే కదా ఏం సాంగ్స్ ఏం పడలేదు, ఎలా కాపీరైట్ అయిపోయింది అనుకుని మళ్ళీ అయితే ఫస్ట్ బిట్ అంతా కూడా ఓన్ వాయిస్ అనమాట. వాయిస్ ఓవర్ ఇవ్వకుండా పెట్టామన్నమాట. మళ్ళీ ఏం చేశానంటే వాయిస్ ఓవర్ ఇచ్చింది 3 బిట్లు కూడా మామూలుగా అలా ఉన్నాయి. ఫస్ట్ బిట్ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా పెట్టేశాను. అదే మామూలుగా ఎలా ఉండేది అలాగే పెట్టేసి రెండు బిట్లు కూడా వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టాను. అలా పెట్టినా సరే మళ్ళీ కాపీరైట్ క్లెయిమ్ అయిపోయింది. ఇదేంట్రా దేవుడా మళ్ళీ కాపీరైట్ క్లెయిమ్ అయిపోయింది అనేసి మళ్ళీ డిలీట్ చేశాను. అప్పటికి ఇద్దరు చూసారండి, లైక్లు అట్లా రాలేదు ఏమీ, మన తెలిసిన వాళ్ళు కూడా ఏమి చూడలేదు. సర్లే కదా అని మళ్ళీ డిలీట్ చేసాను. ఇప్పుడు అదే మూడోసారి అనమాట దీన్ని ఎడిటింగ్ చేయటం అనమాట. నేను ఇంతకీ ఏం తప్పు చేశాను అన్నది అయితే నాకు కాపీరైట్ ఎంత క్లెయిమ్ అవుతుంది అనేది అయితే నాకు తెలియలేదండి. ఏం చేద్దంటే దీనికి వీడియోకి మ్యూజిక్ యూట్యూబ్లో ఇచ్చిన మ్యూజిక్కే పెట్టానమాట. ఆ మ్యూజిక్కే వచ్చింది అసలు క్వాలిటీ అంతాను వచ్చిన తంట అంతా. మొన్న ఒక వీడియోకి అదే మ్యూజిక్ పెట్టిన దానికి అలాగే కాపీరైట్ అయిపోయింది దీని తర్వాత అనమాట. ఇప్పుడు దీనికి అలాగే అయిందంటే మ్యూజిక్కే తేడా అనేసి ఇంకా మ్యూజిక్ అయితే తీసేసి మళ్ళీ ఆ మ్యూజిక్ అంతా తీయడం అయితే అవ్వదు కదా, దాని గురించి అయితే మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే మొత్తం ఇస్తున్నాను అనమాట. దగ్గర దగ్గరగా ఈ వీడియోకి 4 సార్లు అయితే వాయిస్ ఇచ్చానండి. ఇంతకన్నా గుర్తుండిపోయే వీడియో అయితే నాకు ఇంకొకటి ఉండదు అనుకుంటున్నాను అనమాట. ఇంకెలాగైతే టమాటాలు అయితే శుభ్రంగా ముక్కలు కోసుకుని చక్కగా అయితే పెద్ద పెద్ద టమాటాలు కదండి, తొందరగానే కట్ అయిపోయినాయి. చిన్న టమాటాలు అయితే జ్యూస్ పోతుంది కోసేటప్పుడు, పెద్ద టమాటాకి అంత జ్యూస్ ఏం పోదండి, చక్కగా మనం ముక్కలు కోసేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అయితే మా ఆది తల్లి నేను టమాటాలు కోసిన టైంలోనూ స్నాక్ తెచ్చుకుంటాననేసి ఒక 10 రూపాయల కోసం అయితే నుంచుందనమాట. అక్కడ ఇచ్చేసేవాడికి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయిందండి. అది ఒక్కొక్క రోజు అనమాట. ఇది తర్వాత తీసిన వీడియో అండి. అంటే చెప్పాను కదా మీకు, ఒక 3 రోజులు అయితే ఊరబెట్టాలి టమాటాలు ముక్కలు కోసి ఉప్పు వేసేసుకుని. ఇంకా మీకు ఇందులో జరిగిన పొరపాటు మీకు చెప్తానన్నాను కదండి. ఇంకా కేజీ టమాటాకు 200 గ్రాములు ఉప్పు వేయమన్నారండి.
యూట్యూబ్లోనే చూసి పట్టాను పచ్చడి అయితేనే, నేను ఎవరిని అడగలేదు. ఎందుకంటే చాలా మట్టుకి యూట్యూబ్లో వచ్చేస్తుంది కదా, ఇప్పుడు ఏమన్నా మనం పట్టాలి చేయాలన్నా సరే ఇంకొకరిని అడగవలసిన అవసరం ఏమి లేదండి. నేను అది కాకుండా మా వాళ్ళని ఎవరినైనా ఇంకొకరిని అడిగానంటే నాకు ముందు ఏంటయ్యి పంగనామాలు ఎక్కువ పెడతారనమాట. దాని గురించి అయితే నేను ఎవరిని కనుక్కోను, నాకు తెలిస్తే చేసుకుంటాను, లేదంటే నా ఫ్రెండ్స్ ఎవరికన్నా ఉంటే వాళ్ళకి ఫోన్ చేస్తాను ఇలా అనేసి చెప్తారు. లేదు అంటే యూట్యూబ్లో సెర్చ్ చేస్తాను. 1కి 2, 2కి 3 వీడియోలు చూస్తానండి. చూసి ఇంకా పర్వాలేదు నాకు ఇది వచ్చేస్తుంది అని అనుకుని ఉంటేనే అలాగే వీడియో చేస్తున్నాను. నేనైతే ప్రాసెస్ అయితే మొదలు పెట్టేసుకుంటానండి. పండుమిరపకాయ పచ్చడి పట్టాను. ఒకసారి పడితే పండుమిరపకాయ పచ్చడి అది ఏం చేసామంటే మా బాప పండుమిరపకాయ పచ్చడిలో చింతపండు వేసి చేసేది, నీళ్ళు వేసి కొంచెం ఉడకబెట్టేసింది చింతపండు. ఆ ఉడకబెడతాం 5 కేజీలు పచ్చిమిరపకాయలండి, దగ్గర దగ్గరగా 800 రూపాయలు ఖర్చు అయింది దానికి. అప్పట్లోనూ పోయింది పచ్చడి అంతా. పాపం కొంచెం నిలవాసన వచ్చేసింది, అంటే ఊలాసన కింద వచ్చింది. అది కొంచెం వాళ్ళకే కొంచెం వీళ్ళకే అయితే కూడా వేసుకుంటామన్న వాళ్ళకైతే పంచిపెట్టేశాను. కొంతమంది తింటారు కదా పచ్చడి, అలాంటి వాళ్ళకి అయితే ఇచ్చేసాను అనమాట. ఇంక నేను దానికి చాలా లాస్ అయ్యానని సార్ ఇంకెవరిని అడగకుండా నేనే ఓన్గా పట్టాను. పండుమిరపకాయ పచ్చడి పట్టాను, ఈ టమాటా పచ్చడి, నెక్స్ట్ మజ్జిగలో మిరగాయలు ఒకటి వేసాను. ఇంకా కారం ఆడించుకున్నా సరే నేను మామూలుగా ఎవరిని అడగకుండా ఇంతకింత ఇంత ఈ వంతుకి ఇన్ని వేసుకోవాలని యూట్యూబే లెక్క చెప్పేస్తుందండి ప్రతిదాన్ని. నేను ఎవరిని అడగక్కర్లేదు, ఆయనే పెద్ద మనిషి అనమాట. ఎవ్వరికి కనపడిన మనిషి, అందరికీ తెలిసిన మనిషి అనమాట. ఇంకా మనం తెలుసుకుని చక్కగా అయితే మనం చేసేసుకోవచ్చు చూసుకుని. ఒకసారి డౌట్ వస్తే అది వీడియో ఎవరికైనా షేర్ చేసుకున్నాం అనుకోండి, ఆ వీడియోలోనే మళ్ళీ మనం వెతుక్కోక్కర్లేకుండా ఆ వీడియో మళ్ళీ ఓపెన్ చేసుకుని చూసేసుకుని మన పని మనం చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా అలా అయితే ఒకళ్ళని అడగనవసరం ఉండదు ఎందులో కూడాను. నేనేం పెద్ద ఆనందానేం కాదండి అన్నీ తెలిసిపోవడానికి. నేను ఇప్పటి వరకు ఎప్పుడు ఏం పెట్టుకోలేదు, మా అమ్మే పెట్టింది అన్నీ కూడాను. ఇంకా ఇక్కడ వచ్చేసిన కాడి నుంచి అయితే నేనే అన్నీ చేసుకుంటున్నాను అనమాట. అంతకుముందు మా అత్తవారి ఊర్లో ఉన్నప్పుడు అన్నీ కూడా సంవత్సరానికి సరిపడగా కారాలు, వడియాలు, పచ్చిమిరపకాయలు ఏంటి ఇవన్నీ కూడా మా అమ్మాయి పెట్టేదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంక నేను అన్నీ కూడా నేనే కొనుక్కుని నేనే పెట్టుకోవడం వల్లనే మనకు మనమే చేసుకోవాలి కదా అనేసి నేర్చుకుని చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అలాగైతే 3 రోజులు నానిన తర్వాత, ఉప్పులో ఊరిన తర్వాత అనాలి, నానిన తర్వాత కాదు. 5 కేజీల 5.5 కేజీల టమాటాలు అయితే వేసానండి. ఒక అర కేజీ ఎక్స్ట్రా వేసాను. ఒక అర కేజీ ఇంట్లో టమాటా పళ్ళు బాగున్నాయి కదా అనేసి కూరలో కానీ తీసేసాను. ఇంక ఇవైతే ఎన్నైనా చూడండి, 5 కేజీలను మొత్తం ఆరిపోయిన తర్వాత 1 కేజీ టమాటాలు అయినట్టు అయినాయి అనమాట. ఇంకా ఈ వాటర్ అయితే డ్రమ్ములో ఉండింది పెరుగు బకెట్లోను. ఇంకా అది కూడా ఎండలో పెట్టుకున్నాను నేనైతేనే. ఎండలో పెట్టుకుంటే అవి కూడా కొంచెం ఆరినంత వరకు ఆరుతాయి కదా అనేసి ఇంకా ఉప్పు అయితే ఉప్పు ఎక్కువ వేసానండి. ఒక 100 గ్రాములు 150 గ్రాములు సరిపోద్ది. అలాంటిది 200 గ్రాములు వేసేయమన్నారు అనేసి కేజీకి 200 గ్రాములు వేసాను అనమాట. ఎక్కువైపోయిందనమాట. అదొకటే మిస్టేక్ అనమాట. మిస్టేక్ నేను తర్వాత ఏం చేశానంటే ఇంకో 2 కేజీలు టమాటాలు కొని లైట్గా ఉప్పు వేసి ఊరబెట్టి అవి మళ్ళీ ఆరబెట్టి 3 రోజులు ఎండబెట్టి అది మిక్సీ కొట్టి అదైతే కలిపి కలిపి మళ్ళీ మొత్తం అంతా రుబ్బాను పచ్చడి అంతాను. అంటే నేను మొత్తం పచ్చడి అంతా తాలింపు వేసుకోలేదు కదా, కొంచెమే కదా వేసుకున్నాను అదండి. ఇంక ఇది మూడో రోజు మూడో ట్రిప్ వీడియో అనమాట. ఇంకా లాస్ట్ రోజు అనమాట, రుబ్బేసుకునే రోజు వీడియో అనమాట. ఇంకా ఇదైతే చింతపండు అంతా కావాల్సిన చింతపండు కేజీ చింతపండు అయితే తీసుకున్నానండి. కేజీ చింతపండు అయితే పట్టేస్తుందంట. కేజీ చింతపండు అయితే తీసుకుని శుభ్రంగా అందులో ఉట్లు పిక్కలు ఇవన్నీ ఏరేసుకుని మంచిగా ఉన్న పండు అంతా తీసుకున్నాను అనమాట. కేజీ పండు తీసుకుని ఇంకా ఇదైతే మనం 4 గంటల ముందు రుబ్బుకుంటాం అనిపించుకుని ఆ జ్యూస్ ఉండింది కదండి, ఆ జ్యూస్లో అయితే కలిపి నానబెట్టేసుకోవాలంటే నేను పైకి తీసుకొచ్చేసి జ్యూస్లో అయితే నానబెట్టేసానండి. ఇది అయితేనే ఒకసారి అయితే ఆ మిగిలిన పిక్కలు అదే టమాటా ముక్కలు ఉంటాయి కదండి, అవి కూడా మొత్తం అయితే ఎండలో పోసేసాను. ఇంకా సాయంత్రం నలిగేటప్పుడు కొంచెం తొందరగా నలుగుతాయి కదా అనేసి ఇంకెలా అయితే నానబెట్టేసుకున్నాను అనమాట. చింతపండు అంతా కూడాను వాటర్లో వేసి నానబెట్టేసుకున్నానండి టమాటా జ్యూస్లోను. ఇంకైతే టమాటా పచ్చడి ఎలా చేసేలో ఒకసారి ఐడియా వస్తే రెండోసారి అయితే మనం ఎవరిని అడగక్కర్లా, మనకు మనమే ఓన్గా చేసేసుకోవచ్చు. ఈసారి కొంచెం ఉప్పు ఎక్కువైంది అయ్యో అనేసి నేను పక్కకు పడేస్తే నాకు మళ్ళీసారి ఇంకా ఇవి ఈ పచ్చడి పట్టడం నాకు ఏమొస్తుంది, మళ్ళీసారి ఒక 50 గ్రాములు ఉప్పు తగ్గించుకోవాలి అన్నిటి మీద అనుకోవాలి. అప్పుడు ఆ 50 గ్రాములు ఉప్పు అది తగ్గించుకోవాలి. ఇంకా మన పని మనం మళ్ళీ చేసుకోవాలన్నమాట. ఇంకా అలా అయితే జరుగుతుంది అనమాట. ఇంక సరే కదా అనేసి నేను అయితే డిసప్పాయింట్ అవ్వలేదండి. పెద్ద అవుతే ఎక్కువేం కాదు, కొంచెం అన్నంలోకి అయితే సరిపోతుందేమో నాకు తెలుసు. కాకపోతే కొంచెం ఎక్కువైంది. దానికైతే ఇంకొక 2 కేజీలు టమాటాలు అయితే కొనేసి దాన్ని అయితే నేను అలాగా సదిరేసుకున్నాను. ఎందుకంటే పడేసుకోలేం కదా, అన్ని డబ్బులు ఖర్చు పెట్టినవి, ఇంకా దాని గురించి అయితే పడేసుకోలేం కదా అనేసి నేను సదిరేసాను దాన్ని అయితే అలాగా. ఇంకా ఓన్ వీడియోలో అయితే ఇది కొంచెం ఓన్ వీడియో మాటలు ఇచ్చాను కదండి, మాటలు చెప్తున్నాను అనమాట. ఇది ఇలా చేయాలి అలా చేయాలి అనేసి. ఇంకా ముక్కలు అయితే ఎండిపోయాయి కదా మొత్తం చూడండి, మొత్తం అంతా ఎండిపోయినాయి. ఎండిపోయిన తర్వాత రెండు కలిపి ఒక కేజీ ముక్కల కాడికి అయినాయి అంతే. ఇంక ఇవైతే మొత్తం మనం అన్నీ ఓ దాంట్లో వేసుకుని కిందకి అయితే తీసుకెళ్ళిపోదాము. కిందకి అయితే తీసుకెళ్ళిపోయి పచ్చడి అయితే రెడీ చేసుకుందాము. పచ్చడిలోకి అయితే కొంచెం మెంతులు అయితే కావాలంటండి. మెంతులు అయితే దోరగా అయితే వేపేసుకోవాలంట.
నేనైతే చిన్న దాకా అయితే పెట్టేసుకుని పొయ్యి మీద కొంచెం వేపేసుకోవడానికి రెడీగా అయితే పెట్టుకుని కొంచెం ఎర్రగా వచ్చిన తర్వాత అయితే వేపేసుకుంటా పౌడర్ కొట్టేసుకోవటానికి రెడీ చేయను. ఈలోగా అయితే చింతపండు అయితే నానిపోయిందండి శుభ్రంగాను. 4 గంటల ముందు నానబెట్టినప్పుడు చింతపండు ఒక అరగంటలోనే నానిపోద్ది. పెద్ద 4 గంటల ప్రాసెస్ ఏం కాదు. వాళ్ళు అన్నారని నేను చేశాను అంతే. ఇంకా చింతపండు అయితే ముందు వేసేసుకోవాలంటే అండి, చింతపండు ముందు వేసేసుకుని మొత్తం సగం చింతపండు వేసుకున్నాను నేనైతేనే. 2 వాయిల కింద రుబ్బుకుందామనేసి ఇంకెలా అయితే నేను కొంచెం కొంచెం వేసుకుంటా. ఇంకా గింజ కట్ట ఏమీ లేదు కండి, మెత్తగా అయితే నలిగిపోద్ది అనమాట. గింజలు కట్ట ఉంటే గ్రైండర్ని పట్టేస్తుంది కానీ చూసారా, ఇది కొంచెం మెత్తగా నలిగిపోయింది. ఈ మెత్తగా నలిగిపోయిన దాంట్లో అయితే ఈ టమాటా ముక్కలు అయితే వేయాలంటండి. టమాటా ముక్కలు చేసిన ప్రాసెస్లో అంటే ఇది ఒక రెండో మిస్టేక్ అండి. ఏం చేయాలంటే ఎవరైనా పెద్దలు చెప్పిన మాట వినాలన్నమాట. నలిగిపోతాయిలే అన్న ఉద్దేశంతో నేను అయితే వేసేసాను. కాకపోతే ఇది నలగడానికి బాబోయ్ చచ్చాను బాబోయ్ అనేసి తిరగలేదనమాట. కాకపోతే ఏంటంటే కొంచెం ఎక్కువ టైమే పట్టింది. నేనైతే రెండోసారి ఏం చేశానంటే ఇది ఎలాంటి పద్ధతి కాదనేసి మిక్సీ పట్టేసానండి. కొంచెం బరక బరకగాను మిక్సీ పట్టేస్తే అది అయితే శుభ్రంగా మెత్తగా నలిగింది. అప్పుడైతేనే అంటే ముక్కల కింద ఉంటుంది కదా టమాటా, కొంచెం తొనలు తగులుతూ ఉంటుంది, బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో అయితే నేను అలా చేశాను. కానీ అలా చేయకూడదు. ఏం చేద్దంటే ఎంతమాను తిరగలరాయి తిప్పుతూ ఉంటే ఇంకెలాగా బాగోదు కదా. ఇంకా అలాగైతే నలిగిందండి మొత్తం మీద. ఫస్ట్ వాయిలో అయితే నేను ఆశీర్వాద్ కారం అది ఇంట్లో ఉండింది అర ప్యాకెట్, అది వేసాను అనమాట. ఇంకా ఫస్ట్ వాయి అండి ఇది అయితేని. ఇంక మొత్తం అన్నీ వేసేసుకున్నాను నేనైతేని. మొత్తం అన్నీ వేసేసుకుని చక్కగా అయితే ఇది నలిగిపోయింది, తురుమైపోయింది. సరిపడంత కారం వేసుకున్నాను, చింతపండు గుజ్జు వేసుకున్నాను. ఇందులో ఇంకా వేసుకోవాల్సిందంతా మెంతిపిండి వేయాలండి. నేను మెంతిపిండి అయితే శుభ్రంగా మిక్సీ అయితే పట్టేసుకున్నాను అనమాట. చూసారా మెంతిపిండి ఎంత అయ్యిందనమాట. ఇప్పుడు ఇందులో అయితే సగం మెంతిపిండి అయితే వేసుకోవాలి, ఎందుకంటే 2 వాయిలు కదా, అందుకనేసి ఒక వాయికి అయితే సగం, ఒక వాయికి సగం వేద్దామనేసి ఉంచేసాను అనమాట. ఇంక ఇదైతే మెత్తగా నలిపేసుకోవచ్చు, నలిగిపోతుంది. గ్రైండర్ ఉండటం వల్లనే రుబ్బిన టేస్ట్ అయితే వస్తుంది అనమాట మిక్సీ మీద గ్రైండర్లో. అందుకని నేను అదే గ్రైండర్లో వేసానండి. చూసారా ఇది అయితే మీకు ఎంత బాగా వచ్చిందో, మెత్తగా నలిగిపోయి రోట్లో రుబ్బినట్టే ఉంటుందండి. మిక్సీలో అయితే వేరే వేరేగా ఉంటుంది కానీ వేసేసి. ఇంక ఇదైతే ఒక గిన్నెలోకి అయితే ఒక కంచం పెట్టుకుని కంచంలోకి అయితే తీసేసుకున్నానండి. తర్వాత అయితే రెండో ట్రిప్ అయితే వేసుకోవచ్చు కదా అనేసి చూసారా మెత్తగా అయితే నలిగిపోయింది అనమాట. ఎందుకంటే రెండోసారి మిక్సీ పట్టుకున్న వలన అయితే మెత్తగా నలిగిపోయింది అది ఇది కలిపేసేసి. ఇంకెలా అయితే 2 ట్రిప్పులు అయితే నేను వేసేసుకుని మళ్ళీ ఒక వాయిలో కూడా రెండో ట్రిప్ కూడా కలిపేసుకుని కారం రెండు వేరు వేరు సపరేట్ కారాలు వేసాను అనమాట. ఒకటి ఆనంద్ వేసాను, ఒకటి ఆశీర్వాద్ వేసాను. దాని గురించి రెండు సపరేట్గా అయితే వేసేసుకుని మళ్ళీ కలిపేసుకుని మొత్తం అంతా వేసేసి ఒకసారి రేవైతే పెట్టుకుని పాయ అయితే నలిపాను అనమాట. నలిపి బకెట్లోకి అయితే తీసేసానండి. ఇక్కడ దాకా వచ్చిందనమాట. దీన్ని అయితే కొంచెం ఎప్పటికప్పుడు కావాల్సినంత తాలింపు అయితే వేసుకోవాలండి. ఎక్కువ తాలింపు అయితే అంతా ఒకసారి వేసుకోని అవసరం లేదు. ఇంక నేనైతే కొంచెం తాలింపు అయితే వేసుకుని కొంచెం సరిపడగా అయితే నేను పచ్చడి మట్టుకు నేను వేసుకుని పచ్చడి మట్టుకు అయితే తాలింపు అయితే వేసుకున్నాను. ఎంత అంటే 1 కేజీ కాడికో ముప్పావు కేజీ కాడికో వేసాను అనమాట. ఇంకా తాలింపులోకి అయితే వెల్లుల్లిపాయలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకునండి. కొంచెం ఇంగువ జల్లుకోండి, అదో టేస్ట్ ఉంటుందన్నమాట. అంటే పచ్చడి చాలామంది గ్యాస్ట్రిక్ గట్టా అంటారు కదా, అలాంటి ఉండవన్నమాట. కొంచెం ఇంగువ జల్లుకుంటేనే చాలా బాగుంటుంది. ఇంకా తాలింపు అయితే సన్ఫ్లవర్ ఆయిల్తోనే పెట్టేసానండి. ఇంకా వేరుశనగ నూనె గట్రా అయితే నేనేం తేలేదు. ఇంకా మనకి ఇంట్లో ఉన్నదే కదా, కొంచెం అయితే ఒక 100 గ్రాముల పైన అయితే వేసుకుని ఇంకా తాలింపు అయితే పెట్టేసుకున్నాను. తాలింపు పెట్టుకోవడానికి ముందు మనకి తాలింపు అంతా మొత్తం చల్లారిపోయిన తర్వాత పచ్చడి తాలింపు అయితే పెట్టుకోవాలండి. ఏం చేద్దామంటే వేడి వేడి తాలింపు అయితే పచ్చడికి పనికిరాదనమాట. పచ్చడి అంతా తాలింపు అంతా బాగా చల్లారిపోయిన తర్వాత అయితే కొంచెం వేడి నూనె వేడిగా ఉందనగా తాలింపు అయితే తాలింపులో అయితే పచ్చడి అయితే వేసుకుంటే మనకి పచ్చడి తాలింపు అనేది రెడీ అయిపోయినట్టే. ఇదండి వాళ్ళ వీడియో అయితే. టమాటా పచ్చడి అయితే చాలా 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 కష్టపడి తీసానండి వీడియో అయితే. మా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే వేయండి, ఎలా చేసామో కామెంట్ అయితే పెట్టండి, ఒకళ్ళకి కాకపోతే ఒకళ్ళకైనా షేర్ అయితే చేయండి. షేర్ చేస్తే నా ఛానల్ ఇంకొకళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారనమాట. ఇదండి టమాటా పచ్చడి ప్రాసెస్ అయితే కూత ఖాతా కాదండి బాబు, చాలా అంటే చాలా నీరసం వచ్చేసింది పచ్చడి చేసేటప్పటికి. ఇలాంటి పని ఎప్పుడు పెట్టుకోకూడదు టమాటా పచ్చడి. సుజాత గారు, మాలతి గారు అయితే చాలా ఈజీగా చేసేసుకున్నారు. ఒక రోజులో అయిపోయే పచ్చడి అలా చేసుకోవాలనిపించింది. కానీ మా వాళ్ళు అయితే ఇలాగే చేయమన్నారండి, ఇంకా తప్పదు కదా, వాళ్ళు చేయమన్నట్టే చేయాలి. ఇంకా అలాగైతే చేసానమాట. ఇదండి వీడియో నచ్చిందంటే like and share and please subscribe my channel అండి. చూసారు కదా పచ్చడి తాలింపు ఎలా వేసుకున్నానో, పచ్చడి ఎర్రగా చాలా బాగా వచ్చింది, చాలా అందంగా ఉండింది, టేస్ట్ కూడా అంతే బాగుందండి. ఇంకా అంటే మీరు వండుకున్నారు మీరే చెప్పేస్తున్నారు అని అంటాం కాదు, కానీ టేస్ట్ కూడా నిజంగా అలాగే వచ్చిందండి. మనం కష్టే ఫలి అన్నారు దేంట్లో అయినా సరే కష్టపడితేనే తగిన ఫలితం దక్కుతుందనమాట. అలా అయితే మాకు కూడా తగిన ఫలితం దక్కింది అనుకుంటున్నానండి. Thanks for watching అండి. Bye friends.